హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నా పేరు మయూరి. ఇది గోకర్ణం నుంచి మురుడేశ్వర్ వచ్చాం కదా, ఆ వీడియో. ఇది మురుడేశ్వర్ యొక్క ఎంట్రన్స్. లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఇలా అరేబియా మహాసముద్రం. ఆ తర్వాత వెహికల్ అక్కడే పార్క్ చేసి కిందకి దిగామండి. మన బ్యాక్ సైడు ఎత్తైన రాజగోపురం, అలాగే శివుని స్టాచ్యూ. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అడ్మైరింగ్ ఫీలింగ్ వచ్చిందండి. మేము అక్కడి నుంచి డైరెక్ట్గా బీచ్లోకే వెళ్ళామండి. అప్పటికే లంచ్ టైం అయింది. కానీ అది చూసిన తర్వాత అస్సలు ఆకలి వేయలేదు. అక్కడ కొన్ని ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నామండి, మెమొరబుల్గా ఉంటాయని. మురుడేశ్వర్ పుణ్యక్షేత్రమే కాకుండా మంచి టూరిస్ట్ ప్లేస్ అండి. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే పాదం మోపిన నేల ఇది. ఇంద్రుడు దర్శించిన ఆలయం ఇది. మురుద మురుదేశ్వరునిగా సాక్షాత్తు పరమేశ్వరుడే ఇక్కడ వెలసాడు. ఈయనని పూజించిన వాళ్ళ కోరికలు తప్పక తీరుతాయని నమ్ముతారు. అందుకే అన్ని ప్రాంతాల నుండి వచ్చి స్వామిని దర్శిస్తారు. మనం గోకర్ణం యొక్క మహత్యం విన్నప్పుడు మనకి ఆత్మలింగం గోకర్ణంలో స్థాపితమైన తర్వాత ఆత్మలింగం పై ఉన్న వస్త్రం మురుడేశ్వరలో పడిందండి. అందువల్ల ఇక్కడ శివలింగం వెలసింది. ఇది కాందుకగిరి కొండపై ఉంది. మూడు వైపులా అరేబియా మహాసముద్రం ఉండి గుడి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్టాచ్యూ పార్క్ కూడా ఉందండి. శివుని ఎత్తైన విగ్రహం, మన ఇండియాలోనే అతి పెద్ద విగ్రహం. మొత్తం ఆత్మలింగ క్షేత్రం గురించి తెలిపే విధంగా లోపల భూ కైలాస్ మ్యూజియం ఉంటుందండి. అది తప్పకుండా దర్శించండి. ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. మేము ఇలా రాజగోపురం పడేలా ఒక వీడియో అది తీసుకున్నామండి. ఈ రాజగోపురం కూడా చాలా ఎత్తైన రాజగోపురం, దేశంలోకెల్లా పెద్దది. ఇరవై ఒక్క అంతస్తులు, రెండు వందల ముప్పై ఏడు అడుగుల హైట్ ఉంటుందండి. దీనికి ముందు శ్రీరంగం రాజగోపురం ఎత్తుగా ఉండేది. దీని నిర్మాణం తర్వాత ఇదే హైట్ అయిన రాజగోపురం.
దీని చుట్టూ మూడు వైపులా అరేబియా మహాసముద్రం ఉండి మధ్యలో గుడి చాలా అందంగా ఉంటుందండి. రాజగోపురం మీదకి వెళ్ళడానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్న ఏకైక గుడి ఇది. దాని ఎంట్రన్స్ ఫీజు కట్టి మనం పద్దెనిమిదో అంతస్తు వరకు పైకి వెళ్ళొచ్చు. ఇది చూసారు కదా, మేము ఎక్కింది ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఇవి బోట్లు అలాంటివన్నీ ఉన్నాయండి ఇక్కడ. కానీ మేము ఈ టైం లేకపోవడం వల్ల ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఒకటే ఎక్కాము. మనం సముద్రం లోపలికి నడిచి వెళ్తున్నట్టుగా చాలా అందంగా ఉన్నిందండి. అక్కడ కాసేపు కూర్చొని తర్వాత బయటికి వచ్చేసాము. గుడి లోపలికి వెళ్దామని గుడిలోనికి వెళ్ళడానికి వస్తూ ఉంటే ఇలా స్వామివారి పల్లకీ సేవ స్వామివారే ఎదురొస్తున్నట్టుగా ఉన్నింది. చూడండి, ఇది గుడి ఎంట్రన్సు. అటు ఇటు ఏనుగులు వచ్చి మహా అద్భుతంగా ఉన్నింది. ఆ పక్కనే చెప్పుల స్టాండ్ ఉందండి, దాన్ని యూస్ చేసుకోవచ్చు. అలాగే లోపలికి వెళ్ళడానికి ఇదే ఎంట్రన్స్. అందరూ ఇక్కడ నిల్చొని ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. ఇక్కడ నిలబడి ఆ రాజగోపురాన్ని చూస్తుంటే మాటలు చాలవండి. అంత ఎత్తైన రాజగోపురం చాలా అందంగా ఉన్నింది. మేము ఇక్కడ నిలబడి కొన్ని ఫొటోస్ అవి తీసుకొని గుడి లోపలికి వెళ్ళామండి. గుడి లోపల కూడా చాలా అద్భుతంగా ఉన్నింది. Each and every place point చాలా మనోహరంగా తీర్చిదిద్దారు. చూడండి, శివుని స్టాచ్యూ మనం ఎంటర్ అయ్యేటప్పుడు స్ట్రైట్గా కనపడుతుంది. ఇది మురుడేశ్వర్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇది టెంపుల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ. చూడండి, వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి వ్యూస్ అన్నీ మనం మూవీస్లో చూసుంటాము. అవన్నీ మనమే కళ్ళతో చూస్తుంటే చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఉన్నింది ఆ ఫీలింగ్. తప్పకుండా చూడాల్సిన the best place అండి గోకర్ణ, మురుడేశ్వర్. ఇప్పుడు వెళ్ళిన ట్రిప్స్ అన్నీ. లోపల వీడియో తీయడానికి అవైలబిలిటీ లేదండి, కానీ కొంచెం షూట్ చేశాను. స్వామివారి గర్భగుడి ఎంట్రన్స్. ఇక్కడి నుంచే స్వామివారిని మనం దర్శనం చేసుకుంటాము. క్యూ లైన్ ఇలా స్టార్ట్ అవుతుంది. ఈ అంకుల్ గారు ఈ అంకుల్ గారు వాళ్ళతోనే మేము ట్రిప్కి వచ్చామండి. ఇది చూడండి ఎంత అందంగా ఉందో గోపురం. లోపల ఎంట్రన్స్ తీశాను కదండి గర్భగుడిది, లోపల తీయలేదు. కానీ ఇక్కడ ఉన్న ఉపాలయాల అవన్నీ షూట్ చేశాను. చూడండి, ఉప ఆలయాలకు కూడా గోపురాలు ఎంత అందంగా తీర్చిదిద్దారో.
ఇదంతా సిల్వర్ అండి, పైనంతా గోల్డ్. చూసారా, బజరంగి నాగపడిగలు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతంగా ఉన్నారండి. ఇక్కడ స్వామివారి ఊరేగించడానికి బంగారు రథాన్ని యూస్ చేస్తారండి. అదే ఇది స్వామివారి బంగారు రథం. ఆ తర్వాత మనము అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చేటప్పుడు ఇలా స్వామివారి విగ్రహాలన్నీ ఇలా పెట్టారండి. చాలా బాగున్నాయి. ఇక్కడ పిల్లలు మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మా ట్రైన్ మురుడేశ్వర్ నుంచే కాబట్టి ఈ గుళ్ళో కాసేపు టైం గడపడానికి మాకు టైం దొరికిందండి. నవగ్రహాల మండపం, అందుకని టెంపుల్ లోపలే కాసేపు కూర్చున్నాము. ఆ తర్వాత స్టాచ్యూ పార్క్కి బయలుదేరాము. వీడియో లెంత్ అవుతుందని దీని సెకండ్ పార్ట్ తర్వాత వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.